మీరు ఈ దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు?
ఇక్కడ చాలా పురాతనంగా ఉంది సార్ స్వామి దేవాలయం. స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది. వకుళమాత ప్రార్థన చేసుకున్న శివలింగం ఒకటి. ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం అయి పడుతుంది కాబట్టి కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా. కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు, స్నానం చేయలేరు.
ఎన్ని తీర్థాల నుంచి మనకి ఈ నీళ్లు వస్తున్నాయి? నేను కూడా ఇక్కడ పుట్టినవాడిని.
అవును సార్, తెలుసు.
ఇక్కడే పెరిగాను, ఇక్కడే తిరిగాను. ఈ కపిల తీర్థం ఎన్నో చాలాసార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను. ఎన్ని?
166 తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్. ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చెబుతున్నాయి.
పవిత్రమైన జలం.
అవును, పవిత్రమైన తీర్థము. అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్. అది బ్రహ్మకుండం అని, మహేశ్వర కుండం అని, విష్ణు కుండం అని పేరు. ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్. ఆ తీర్థమే మనం మంచి కొబ్బరి నీళ్ళలాగా ఉంటుంది ఆ మూలలో. దాన్ని అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము.
దేవాలయం యొక్క పవిత్రత ఏంటి?
బాగానే చేస్తున్నాం. మహాగణపతి, సిద్ధి వినాయక.
వరసిద్ధి వినాయక. ఇక్కడే పని చేస్తున్నారా మీరు?
ఇక్కడే సార్. మేము మిరాసి వ్యవస్థ నుంచి పని చేస్తున్నాం సార్. మిరాసి అర్చక గుమాస్తాగా.
వాతావరణం కూడా బాగా ఉంది.
అవును సార్. చాలా బాగుంది.
కపిల తీర్థం ఇక్కడే ఉంది. ఇది కాకుండా వెంకటేశ్వర స్వామి పైనే ఉన్నాడు. కాబట్టి ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు, రాష్ట్రం, ప్రపంచం సుభిక్షంగా ఉండాలి. మనం అందరం ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి. అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి.
సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు, దానికోసం నేను పనిచేస్తాను. సంతోషం. Thank you, thank you, thank you.